వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
May Day.
కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత, కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. May Day, May Day. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సామ్రాజ్యవాదం, సామ్రాజ్యవాదం.
మిత్రులారా, ఈరోజు 139వ మేడే సందర్భంగా ఈ మేడే కార్యక్రమాన్ని 7 రోజుల కార్యక్రమంగా కార్మికులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏంటంటే ప్రపంచంలో దాదాపు 18 గంటలు పనిచేసేటటువంటి స్థితి నుంచి ఈ రోజు 8 గంటల పనిదినాన్ని కార్మికులు సాధించుకున్నారు. ఆనాడు షికాగో నగరంలో జరిగిన పోరాటాల్లో చాలా మంది అమరులయ్యారు.
ప్రపంచ వ్యాప్తంగా కార్మిక కర్షక విద్యార్థి మేధావులకు సంబంధించినటువంటి ఈ మేడే కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకు అంటే నాడు పెట్టుబడిదారీ వ్యవస్థలో కార్మికులని 24 గంటలలో 18 గంటలు పనిచేయించుకుంటూ శ్రమ దోపిడీ చేసేటువంటి సందర్భంలో కార్మికులు చైతన్యమై ఉద్దేశంతో ఆనాడు అమెరికాలో చికాగో నగరంలో ఈ యొక్క కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఊరేగింపు తీస్తే ఆ ఊరేగింపుపై అక్కడుండే ప్రభుత్వం కాల్పులు జరిపితే అక్కడ 18 మంది కార్మికులు వెంటనే చనిపోయినారు. టీయూసీఐ గాని కార్మికుల హక్కులు కాపాడాలి, పోరాటం చేసి సాధించుకున్న హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా.